వచ్చిన వాళ్ళకి అమ్మవారు ఎప్పుడు కూడా వెనక్కి పంపించలేదు. ఆపదలో ఉన్న వాళ్ళని ఏ విధంగా అతన్ని కాపాడాలి అనేది డైటీ మనం ఏదైతే మేము చెప్పే దేవదేవతలు అంటున్నామో ఏ విధంగా కాపాడాలి అనేది మనకంటే కూడా తీవ్ర రూపంలో అమ్మవార్లు ఉంటారు. ఆ సబ్జెక్టు మనం అది వేరైనా సరే ఆ టాపిక్ ఇప్పుడు మాట్లాడాల్సిన సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఏ రకంగా చూసుకున్నా రాసులు వారుగా మనం ఏదైతే మనం ఇంతకుముందు మనం చెప్పిన విధానంగా సింపతి కాటన్ మనకి యుఎస్లో కూడా ప్రముఖులు మనకి డొనాల్డ్ ట్రంప్ గారి గురించి కానీ, నెక్స్ట్ అట్లాగే పుతిన్ గురించి కూడా పరస్పర దాడులు జరుగుతాయి అనేది కూడా మేము ఒకసారి ఆ ఒక్క గ్రహాలని ఆ ఒక్క విధానం చూసినప్పుడు అది ఖచ్చితంగా నిజమవుతుంది. సింపతి కాటన్ చెప్పిన విషయాలు పరస్పర దాడులు ముఖ్యంగా 2025లో స్టార్ట్ అవుతున్నాయి. ఆ ఒక్క పరస్పర దాడుల వల్ల వ్యక్తిగతంగా మనం ఇది అవుతూ అది ఖచ్చితంగా యుద్ధాలుగా మనకి నాటో దేశాలు కానీ ఇవన్నీ కూడా కలిసి చేసే విధానం అనేది ఖచ్చితంగా ఒక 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 కీడు అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది. దాని ప్రకారం మనకున్న జాతక ప్రకారం మనం ఏ విధంగా మనం బయటపడటానికి మార్గాలు ఉన్నాయా అంటే 100కి 100% మార్గాలు అనేవి ఉన్నాయి. ఇప్పటికిప్పటికీ వచ్చిన ఇబ్బంది ఏముంది తులారాశి వాళ్ళకి, ఇప్పటికిప్పటికి ఏమవుతుంది మేషరాశి వాళ్ళకి, అంతగా ఇబ్బంది ఏమి మనకి అవుతుంది సింహరాశి వాళ్ళకి అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఏమవుతుంది అనేది కొంత టైం అనేది తీసుకుంటే ఆ టైం ప్రకారం కూడా జరిగిన తర్వాత మనం వెనక్కి తీసుకోలేము. ఒక జ్యోతిష్యుడు, ఒక వైద్యుడు ఎప్పుడు కూడా ముందుగా హెచ్చరిస్తారు. వైద్య రంగంలో ఏ విధంగా అయితే పరీక్షలు ఉంటాయో అదేవిధంగా జ్యోతిష రంగంలో కూడా ఈ విధంగా జరుగుతుంది, మీరు జాగ్రత్తగా ఉండండి అనేది అందరూ చెప్తారు. కానీ ఏదో కమర్షియల్ ఎలిమెంటు ఈయన ఏదో సినిమాటిక్ టైప్లో చెప్తున్నాడని కాదు. ఎందువల్లంటే లాస్ట్ టైం మా వీడియోస్ మీరు ఒకసారి చూసుకుంటే ప్రతిదీ ప్రతిదీ ఉన్నట్టు జరిగింది. అదేవిధంగా మహాకుంభమేళలో కూడా తొక్కిసలాట గురించి కూడా మేము ముందు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రాసులు వారికి ఏమవుతాయి అనేది అంటే వేరే వేరే విధంగా కాదు. ముఖ్యంగా మనుషులు భయభ్రాంతులు కావటం, ముఖ్యంగా బుద్ధి వినాశనంగా ఉండటం, జాంబియస్గా తయారవటం, సముద్ర జలాల్లోంచి జీవరాశులు దేనికి బయటకు వచ్చాయి అన్న క్వశ్చన్కి ఎవరి దగ్గర ఆన్సర్ లేదు. ముఖ్యంగా 6 రాసులు మీనరాశుల్లో ఏర్పడడం వల్ల, వాతావరణ మార్పు వల్ల సముద్ర జలాలు బయటకు రావటం, తర్వాత నెక్స్ట్ అది మనుషుల దాకా రావటం, జనాలు ఈ విధంగా అవటం, ఎప్పుడు చూడలేనటువంటి సందర్భాలు 2025లో ఖచ్చితంగా బీజం పడుతుంది. ఎందువల్ల మేము 6 రాసుల వారి గురించి చెప్తున్నామంటే ముందుగా జాగ్రత్త మేల్కొని ఈ యొక్క సమస్య నుంచి బయటపడతారని చెప్పడమే కానీ ఏదో భయభ్రాంతులు చేయడానికి కాదు. ముఖ్యంగా 4 రాసు వారు కూడా సేఫ్ జోన్లో ఉన్నారు. అది కూడా వృషభ రాశి, అట్లాగే మిథున రాశి, కన్యరాశి, ధనుర్రాశి. ఈ 4 రాశుల వరకు కూడా పరిహారం అవసరం లేదు. మిగతా 6 రాశుల వరకు కూడా ముఖ్యంగా ఏదైతే శ్రీకాళహస్తి మనకి రాహుకేతు పూజా విధానం ఒకటి, లేదా తిరునల్లారు శనేశ్వరుడి ఆలయానికైనా మీరు పూజా విధానం చేసుకోవచ్చు. అది కూడా కాదు, మేమున్న గ్రామానికి మేమున్న ఒక దగ్గరే మేము ఈ విధంగా చేసుకోవచ్చు అనుకుంటే దగ్గరలో ఉన్న ఏదైతే నవగ్రహాల్లో ముఖ్యంగా శనికి, కుజుడికి, కేతువుకి ప్రత్యేకమైన పూజలు మీ శక్తి కొలది చేసుకోవడం వల్ల ఇబ్బందులు అనేది తొలగుతుంది. ఇంకా డీప్కి వెళ్ళి ప్రిడిక్షన్స్ చేయాలన్నా ప్రతిదీ కూడా చెప్తాము. కానీ ముఖ్యంగా మనకి వీడియో లెంత్ తక్కువ ఉంటుంది కాబట్టి మరొక వీడియోల గురించి మనం ఈ యొక్క రాశి ఫలాల గురించి కూడా 2025లో ఏమేమి జరుగుతుందో కూడా మనం చెప్పుకుందాము. జై జనండి, శ్రీమాత్రే నమః.